నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. కేసీఆర్ అంటే ఒక శక్తి. తెలంగాణ కోసం పోరాడి ప్రాణం త్యాగం చేసిన మన కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలతో చెప్పుకుంటూ, ఈరోజు ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలతో అందరూ కూడా కేసీఆర్ అంటేనే తెలంగాణలో శక్తి. ఆయన ఒక జాతీయపితగా కూడా, తెలంగాణ జాతీయపితగా కూడా కేసీఆర్ గారిని అందరూ అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆయన రాజకీయ నాయకుడిగా, రాజకీయంగా ఎన్నో పదవులు అనుభవించి ఎన్నో తెలంగాణ కోసం ఆయన వివిధ పార్టీల్లో పనిచేశాడు. చంద్రబాబు నాయుడు గారితో పనిచేశాడు, ఎన్టీ రామారావు గారితో పనిచేశాడు. అట్లాంటి నాయకుడు ప్రత్యేక పార్టీ పెట్టి అన్నీ వదులుకొని తెలంగాణ కోసమే ఆయన అన్ని పదవులను కూడా వదులుకొని తెలంగాణ రాష్ట్ర సమితి పేరుతో పార్టీ పెట్టి ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో బాధలు పడి ఎన్నో కేసులు పట్టి తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ళు అధికారంలో ఉన్న కేసీఆర్ గారు తెలంగాణ కోసం ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేశారు. అలాగే దేశం కోసం ఆయన టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చుకున్నారు. అట్లాంటి కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలతో ముందుకు పోతూ ఆయన చేసిన ఈ అభివృద్ధి పనులు కూడా ఎప్పటికీ తెలంగాణ కోసం పాటుపడి తెలంగాణ బాగుండాలని, తెలంగాణ ప్రజలు బాగుండాలని, ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆయన ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమయ్యారు మన కేసీఆర్ గారు. అట్లాంటి కేసీఆర్ గారు కొన్ని కొన్ని చూసుకుంటా పోతే ఆయన రాష్ట్ర అభివృద్ధికి పాటుపడిన కారణ జన్మలు కేసీఆర్ గారు. తెలంగాణ తల్లి రుణం తీర్చుకున్న తెలంగాణ ముద్దుబిడ్డ కేసీఆర్ గారు. దశాబ్దాల ప్రత్యేక తెలంగాణ కల నెరవేర్చిన కేసీఆర్ గారు. భావితరాలు బంగారు తెలంగాణను సాధ్యం చేసింది కేసీఆర్ గారు. మిషన్ కాకతీయతో కాకతీయ రాజుల పాలన గుర్తు చేశారు కేసీఆర్ గారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన కేసీఆర్ గారు. ఇంకా చూసుకుంటే తెలంగాణకు సాగు తాగునీరు తెచ్చిన అపర భగీరథుడు కూడా కేసీఆర్ గారు. రైతు బంధువై వ్యవసాయానికి సహాయం చేసిన ఓ అన్నదాత కేసీఆర్ గారు. ఎప్పుడు తెలంగాణ ప్రజల గుండెల్లో గూడు కట్టుకొని తెలంగాణ కోసం ప్రాణ త్యాగానికి సిద్ధమైన కేసీఆర్ గారికి ఎప్పుడూ మర్చిపోరు. ఆయన 10 ఏళ్ళ పాలనలో తెలంగాణ కోసం రైతు బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, అలా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు మన కేసీఆర్ గారు. ఎందుకంటే తెలంగాణకు మిషన్ భగీరథ ద్వారా నీళ్లు తెప్పించడం కూడా ఆయన చేసిన గొప్ప కార్యక్రమం. రైతు బంధు వ్యవసాయానికి సహాయం చేశారు, ఒక అన్నదాతకు సహాయం చేశాడు మన కేసీఆర్ గారు. రైతు బీమాతో రైతు గుండెల్లో ఎప్పుడూ గూడు కట్టుకొని ఉంటాడు మన కేసీఆర్ గారు. హరితహారంతో తెలంగాణకు ప్రాణవాయువు అందించిన కేసీఆర్ గారు. కళ్యాణ లక్ష్మి పేదింట్లలో ఎలుగు నింపాడు మన కేసీఆర్ గారు. ఇట్లా ఒకటి కాదు, కేసీఆర్ కిట్టుతో ఒక చిన్నపిల్లలకు ఒక కేసీఆర్ గారు ఎంతో సహాయం చేశాడు. ఎన్నో పథకాలు ఎన్నో, కానీ కేసీఆర్ తెలంగాణ ఉద్యమం కోసం కూడా చాలా కష్టపడాడు, ఎన్నో కేసులు ఎదుర్కొన్నాడు, ఎన్నో చేశారు. కానీ ఆఖరికి తెలంగాణను కేసీఆర్ గారు సాధించారు. ఎందుకంటే తెలంగాణ వచ్చింది అంటే మొట్టమొదటి మనం చెప్పుకోవాల్సిన వ్యక్తి కేసీఆర్ గారు. తర్వాత కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళు సెంటర్లో ఉండి సపోర్ట్ చేశారు, అది వేరే. కానీ దీనికి దారి తీసిన వ్యక్తి కేసీఆర్ గారు. అజేయుడు, అపర చాణక్యుడు అంటారు మన కేసీఆర్ గారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా నిండు నూరేండ్లు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో కొనసాగాలని ప్రతి ఒక్క తెలంగాణ ప్రజల ద్వారా అందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఒకటి జన్మ కాదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో కేసీఆర్ గారు తెలంగాణ కోసం పాటుపడిన వ్యక్తి. ఎందుకంటే కేసీఆర్ ఉన్నాడు కాబట్టి తెలంగాణ వచ్చింది అనేది కూడా మనకు అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే కేసీఆర్ను అంత సులభంగా ఎవరు మర్చిపోరు. ఇప్పుడు కేసీఆర్ గారు అంటే చూడండి, ఏ రాజకీయ పార్టీ అయినా సరే తెలంగాణలో కేసీఆర్ పేరు ఎత్తకుండా కుదరలేరు. కాబట్టి ఆయన తెలంగాణ రాష్ట్రానికి జాతీయపిత అంటారు. కాబట్టి తెలంగాణ ఒక ఉద్యమానికి ప్రాణం పోశాడు మన కేసీఆర్ గారు. కేసీఆరే లేకపోతే తెలంగాణ వచ్చేదా అనే డౌట్ కూడా వచ్చేది. ఎందుకంటే ఆయన ఒకే ఒకడు 25 ఏళ్ళుగా తెలంగాణ రాజకీయాలకు కేంద్రం కేసీఆర్ గారు. ఎందుకంటే పార్టీ పెట్టకముందు, పెట్టిన తర్వాత ఎన్నో అవమానాలు బరాయించాడు కేసీఆర్ గారు. ఎంతోమంది ఆయన్ను వ్యక్తిగతంగా కూడా విమర్శించారు. అయినా ఎవరిదైనా సరే కేసీఆర్ గారు అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్. ఎందుకంటే ఎన్నో చేశాడు ఆయన. కేసీఆర్ ఒకటి ఒకటి కాదు, తెలంగాణ తప్ప ఏటి ఆశించని ఉద్యమకారుడు కేసీఆర్ గారు. అలాగే తెలంగాణ ప్రజలు తప్ప మరి ఎవరిని లెక్క చేయని మండోడు కూడా మన కేసీఆర్ గారే. తెలంగాణ ప్రగతి తప్ప మరేమిటి పట్టించుకోని పాలకుడు కేసీఆర్ గారు. తెలంగాణ ప్రయోజనాలు తప్ప ఆయన ఏరే ప్రయోజనాలు ఏది కూడా ఆశించలేదు మన కేసీఆర్ గారు. తెలంగాణ రూపు మార్చిన వ్యక్తి కూడా మన కేసీఆర్ గారు. కేసీఆర్ అంటేనే ఒక తెలంగాణకు జాతీయపిత అని చెప్పుకుంటూ హ్యాపీ బర్త్డే కేసీఆర్ గారు అని విధంగా కేసీఆర్ గారు 25 ఏండ్ల కోసం 25 ఏండ్లుగా తెలంగాణ రాజకీయాలకు కేసీఆర్ అంటేనే. ఇప్పుడు కేసీఆర్ అంటే చూడండి, కేసీఆర్ మాట ఎత్తకుండా కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, లాస్ట్ కవిత గారు కూడా కావచ్చు, ఎంఐఎం కావచ్చు, ఎవరైనా సరే కేసీఆర్ పేరు ఎత్తకుండా ఎవరు కూడా రాజకీయం చేయలేరు. ఇంక ఏపీలో అయితే చంద్రబాబు నాయుడు పేరు ఎత్తకుండా ఎవరూ రాజకీయం చేయలేరు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కేసీఆర్ గారు ఉండి చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్షణాలు కూడా కేసీఆర్లో ఉన్నాయి. కాబట్టి ఈ పొద్దు తెలంగాణలో కేసీఆర్ని ఎవరు కూడా ఎవరూ మర్చిపోరు. అట్లాంటి కేసీఆర్ గారికి తెలంగాణ జాతీయపిత అని చెప్పుకుంటూ కేసీఆర్ గారికి, ఎందుకంటే తెలంగాణ కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి కేసీఆర్ గారు. కాబట్టి కేసీఆర్ గారికి హ్యాపీ బర్త్డే కేసీఆర్ గారిని చెప్పుకుంటూ అందరూ తెలంగాణ ప్రజలు కూడా ఎప్పటికీ మర్చిపోలేని వ్యక్తి కేసీఆర్ గారు. ఎందుకంటే 25 ఏండ్లుగా ఆయన తెలంగాణ రాజకీయాలకు పరిచయం ఎక్కిన వ్యక్తి. ఆయన చూస్తే ఎన్నో ఉద్యమంలో కావచ్చు, సీఎంగా కావచ్చు, భగీరథ ద్వారా కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కావచ్చు, రైతులకు అన్నదాత సుఖీభవ కావచ్చు, దళిత బంధువులు కావచ్చు, ఇలా ఎన్నో తెలంగాణలో జిల్లాల సంఖ్య పెంచడం, తెలంగాణలో అభివృద్ధిని కోరుకోవడం, అధికారంలో ఉండేటప్పుడు కూడా కేసీఆర్ గారు తెలంగాణ గురించి ఆలోచించాడే తప్ప ఏరే గురించి ఆలోచించకుండా తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి, తెలంగాణ ఎప్పుడు ఇప్పుడు తెలంగాణ కోసం ఆలోచించే వ్యక్తి కేసీఆర్ గారు. అట్లాంటి కేసీఆర్ గారికి శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలతో.